Obulapuram mining ఇనుప గనుల అక్రమ తవ్వకాల కేసులో విచారణను పాస్ ఓవర్ చేసింది సీబీఐ కోర్టు. 14 ఏళ్ల తర్వాత ఇవాళ తుది తీర్పు వెల్లడించనుంది సీబీఐ కోర్టు. దీంతో కోర్టుకు గాలి జనార్దన్ రెడ్డితో పాటు సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు. కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లోని అనంతపురం జిల్లాలో ఉన్న ఓబులాపురం మైన్స్లో ఇనుప అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని 2009 డిసెంబర్ 2న సిబిఐకు ఫిర్యాదు అందింది. రోశయ్య సర్కార్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది సిబిఐ. గాలి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై అభియోగాలు మోపింది. ఓఎంసీ అక్రమాల కేసులో మాజీ MD BV Srinivas Reddy, mining director Valmiki Rajagopal, మాజీ ఐఏఎస్ అధికారి కృపానందం, గాలి జనార్దన్ రెడ్డి వ్యక్తిగత కార్యదర్శి ఎం అలీఖాన్లపై కేసు నమోదు చేసింది. మొత్తం 219 మంది సాక్షులను విచారించి 3400 డాక్యుమెంట్లతో 2011లో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. 884 కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేశారని ఈ ఛార్జ్షీట్లో ప్రస్తావించింది సిబిఐ. మొత్తం 9 మందిపై సిబిఐ అభియోగాలు మోపింది. ఐఏఎస్ శ్రీలక్ష్మిపై కేసును హైకోర్టు కొట్టేసింది. ఒక నిందితుడు మృతి చెందాడు. మిగిలిన 7 నిందితులపై ఇవాళ తుది తీర్పు వెల్లడించనుంది సిబిఐ కోర్టు. ఈ నెల 10వ తేదీలోపు తీర్పు వెల్లడించాలని సిబిఐ కోర్టును సుప్రీంకోర్టు ఆదేశించింది. పూర్తిస్థాయి విచారణ జరగడంతో ఇవాళ తుది తీర్పు ఇవ్వనుంది సిబిఐ కోర్టు. ఓబులాపురం మైనింగ్ ఇనుప గనుల అక్రమ తవ్వకాల కేసులో ఈరోజు తుది తీర్పు ఇవ్వనుంది. 14 ఏళ్ల సుదీర్ఘ విచారణ జరిగింది. ఇవాళ తుది తీర్పు వెల్లడించనుంది సిబిఐ కోర్టు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ జాయిన్ అవుతూ ఉన్నారు. రెట్రోస్పెక్టివ్లో రాధాకృష్ణ, కేసుకు సంబంధించిన కీలక విషయాలేంటి, తుది తీర్పుకు సంబంధించిన అంశాలేంటి?
కొద్దిసేపటి క్రితం వరకు కూడా సిబిఐ కోర్టు న్యాయమూర్తి ఈ కేసుకు సంబంధించిన దాంట్లో జడ్జిమెంట్ డిక్టేషన్ చేయడం జరిగింది. కొంచెం కరెక్షన్స్ ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. ఆ కరెక్షన్స్ పూర్తయిన తర్వాత లంచ్ తర్వాత జడ్జిమెంట్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఈ కేసులో ఇప్పటికే నిందితులుగా ఉన్న వారందరూ కూడా ప్రస్తుతం సిబిఐ కోర్టుకు వచ్చారు. వాళ్ళంతా ఉదయమే సిబిఐ కోర్టుకు రావడం జరిగింది. ప్రస్తుతం కొన్ని కేసులు రెగ్యులర్ కేసులు కొనసాగుతున్నాయి. వీటి తర్వాత ఈ కేసు వచ్చే అవకాశం ఉంది. అది కూడా మధ్యాహ్నం తర్వాతనే వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో మొదటి నిందితుడిగా శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. ఆ తర్వాత గాలి జనార్దన్ రెడ్డి, రాజగోపాల్, కృపానందం, సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మితో పాటు మిగిలిన వారు ఇలా మొత్తం 9 మంది వరకు కూడా ఉన్నారు. ఇందులో ఒకరు లింగారెడ్డి చనిపోవడం జరిగింది. అలాగే ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సంబంధించి హైకోర్టు నుండి ఆమె డిశ్చార్జ్ తెచ్చుకోవడం జరిగింది. దాంతో మిగతా వాళ్ళందరికీ సంబంధించి ప్రస్తుతం ఇవాళ జడ్జిమెంట్ రాబోతుంది. దీంతో ఉత్కంఠత అయితే కొనసాగుతుంది. ఏం చెప్పబోతుంది సిబిఐ కోర్టు అన్న దానికి సంబంధించి. ఎందుకంటే 2009 డిసెంబర్లో కేసు నమోదైతే 2011లో శ్రీనివాస్ రెడ్డితో పాటు జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 2 ఏళ్ల పాటు సమయం పట్టింది వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడానికి కూడా. వీళ్ళు ప్రతిసారి కూడా హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ దర్యాప్తు పైన స్టే తెచ్చుకోవడం, మళ్ళీ దాన్ని సిబిఐ వెకేట్ చేయించడం, ఈ విధంగా దాదాపు 2 ఏళ్ల పాటు సమయం పట్టింది. ఆ తర్వాత 2011 సెప్టెంబర్లో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 3.5 ఏళ్లకు పైగా కూడా వీళ్ళు చంచల్గూడ జైల్లోనే ఉన్నారు. శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా 2015 సెప్టెంబర్ తర్వాత వీళ్ళు బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు తుది తీర్పు రావడానికి కూడా సుప్రీంకోర్టు ప్రధాన కారణంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సుప్రీంకోర్టుకి గాలి జనార్దన్ రెడ్డి వెళ్ళడం జరిగింది. అతను కడపతో పాటు అతనికి సంబంధించిన బళ్ళారి ప్రాంతానికి వెళ్ళొద్దంటూ గతంలో హైకోర్టు, గతంలో కింది స్థాయి కోర్టు సిబిఐ కోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం ఉంది కాబట్టి అది స్టే ఇవ్వాలి, దాన్ని ఎత్తేయాలంటూ కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. దానిపైన సుప్రీంకోర్టు ఈ 14 ఏళ్ల పాటు ఎందుకు విచారణ సాగింది అన్న దానికి సంబంధించి ఈ నెల అంటే మే 10వ తేదీలోపు తుది తీర్పు ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఇవాళ ఈ కేసుకు సంబంధించిన తుది తీర్పు రాబోతుంది.
Thanks for the updates Radhakrishna.